ఒకప్పుడు కృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. తనది చిన్న పొలం. కాని తనొక్కడే ఎవరి సాయం లేకుండా రోజంతా కష్టపడి స్వంతంగా సాగు చేసుకునేవాడు. అంతేకదా మరి, పల్లెటూరి జీవితమంటేనే కష్టపడి పనిచెయ్యడం. కాని మన కృష్ణయ్యకి ఆనందంగా బతకడం తెలుసు. తనకున్న చిన్న కుటుంబంతో చాలా ఆనందముగా ఉండేవాడు. ఒకసారి కృష్ణయ్య తన పంటను అమ్ముకోవడానికి దగ్గరలోని నగరానికి వెళ్ళాడు. నగరంలో ఉండే రద్దీ, వాహనాల హడావిడి, కొత్త కొత్త దుకాణాలు చూసి కృష్ణయ్య ఆశ్చర్యపోయాడు. అమ్మో, ఎంత పెద్ద నగరమో అని అనుకుని మార్కెట్టుకు వెళ్ళటానికి పండ్లు, కూరగాయలు ఉన్న బుట్టల్ని పట్టుకుని బస్టాండు దగ్గర నిలబడ్డాడు. కొంతమంది నగరవాసులు అతని పంటను చూసి వెక్కిరించడం మొదలుపెట్టారు. చూడూ చూడూ, పల్లెటూరివాడు పండ్లు తెచ్చాడు అని ఒకడు నవ్వాడు. ఇవి ఎక్కడ పండుతాయి, మురికిగా ఉన్నాయి అని మరొకరు చురకలు వదిలారు. కృష్ణయ్య బిత్తరపోయాడు. ఎప్పుడూ ఎవరికీ హాని చెయ్యని అతను ఇలా అవమానించబడటం తట్టుకోలేకపోయాడు. తల వంచుకుని తన పంటని అమ్మకుండానే తిరిగి పల్లెకు వచ్చేశాడు. ఆ రోజు రాత్రి కృష్ణయ్య భార్య లక్ష్మి అతని బాధను చూసి ఓదార్చింది. ఏడవకండి, వాళ్లకి మీ విలువ తెలియదు, వాళ్ళని పట్టించుకోకండి, మీ శ్రమ నిజమైనది, మీకు ఫలితం తప్పక దక్కుతుంది అని ధైర్యం చెప్పింది. కొన్ని రోజుల తర్వాత నగరంలో ఒక పెద్ద ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఒక ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త కృష్ణయ్య గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యవసాయ శాస్త్రవేత్త కృష్ణయ్య పొలానికి వెళ్లి అతని పంటలను స్వయంగా పరిశీలించాడు. కృష్ణయ్య ఉపయోగించే సేంద్రియ పద్ధతులు, పంటల నాణ్యత చూసి ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే నగరంలోని ప్రజలకు కృష్ణయ్య గురించి వివరించాడు. కృష్ణయ్య లాంటి రైతుల వల్లే మనం ఆరోగ్యంగా ఉంటాము, వాళ్లు పండించే పంటలే మనకు నిజమైన సంపద అని అన్నాడు. ఆ రోజు నుండి నగరవాసులు కృష్ణయ్య పంటలను ఎంతో ఇష్టంగా కొనుగోలు చేసేవారు. కృష్ణయ్య కూడా నగరవాసులకు తన పంటలను నేరుగా అమ్మడం మొదలుపెట్టాడు. అలా అవమానించిన వారే కృష్ణయ్యను గౌరవించడం మొదలుపెట్టారు. కృష్ణయ్య జీవితం అందరికీ ఒక గుణపాఠంలా నిలిచింది. నిజాయితీగా కష్టపడితే విజయం మనదే.